ఓ దేవుడా, అన్నం పాడు అన్నం తింటే గంజరన్నం ఉన్న పనుకు తగైతే లేదు. ఏడు తెలపేర ఏరుక తిన్నదే కడుపు ఇంకా ఎలుక అంత ఎలితే ఉండేది. అర్ధరాత్రి వేళ లేచింది. రాజు పక్కనే పండుకొని ఉన్నాడు. నేను వచ్చేదాకా ఆ రాజుకు మెల్ల తెలియబడద్దు అని నెత్తిన చేయి మోపింది. దాని మంత్రం చదువుకో. ఏయ్ గుర్రు కొట్టుకున్న రాజు గుర్రు నిద్రలో ఉన్నాడు. బయటికి వెళ్ళింది. అబ్బా నేను ఇట్లా పోతా, ఏయ్ బాయికాడు పోయేటోడు ఉంటాడు, చేను కాపలో పోయేటోడు ఉంటాడు, కళ్ళం కాపలో పోయేటోడు ఉంటాడు, ఎవడన్నా ఎదురవుతాడు, గొడ్డు కాడోడో గొర్రె కాడోడో ఎదురయ్యి ఏది రాజు చిన్న భార్య ఏంది రాత్రి తిరుగుతాను అని అనరా? ఎవరకు వినపడకుండా ఊరు బయటకు వచ్చింది. ఒక్కసారి మాత్రమే నకలకొండ రాక్షసి అవతారం ఎత్తింది. అటువంటి యొక్క ఆవిడ గోగుల మందగాడికి వచ్చింది. ఆవిడ మందల దొరికింది. అటువంటి మాత్రం ఏరుకొల్ల ఏరుకొల్ల ఏడు శిలపెయ్యలను తిన్నదమ్మా. ఏడు శిలపెయ్యలను కప్పుడు కడుపు నిండింది. రక్తం తాగి మరి ఆయాలు సాయాలు అవునంగా తిని ఆవు బేవు అన్నది. మళ్ళా ఇంటికి వచ్చేదాకా రాక్షసి రూపం లోకాన్ని వలన ఎదురైతే బెదిరియవచ్చు. ఇంటికి వచ్చినాక మానవ రూపం ఎత్తింది. మళ్ళా యథా ప్రకారంగా భర్త పక్క వంటి వండుకొని భర్తకు తెలివి రావాలని చేయి నెత్తిన మోపుతుంది. ఇక్కడ సంగతి ఇట్లా ఉండంగా తెల్లవారంగా పసలుగా
ఏడుగురు పోయిలు పోయి బెండకాయలు తీసేద్దామని ఓరు వారి ఓ రారింగు
ఏంద్రా ఏంద్రా
ఉన్నారు ఓ రారింగు.
ఏంద్రా
అట్లా కాదురా, ఇగో ఇప్పుడు టైం 4 అవుతుంది. పోయి ఆవుల గోవుల బయటికి వెళ్ళబట్టి ఇగో నువ్వు తట్ట పట్టుకో, నేను ఒక పెడప పట్టుకుంటా.
డబ్బా.
పెడప పట్టుకొని బెండకాయలు తీసేద్దాం. ఎందుకంటే ఇక నీ పానం విశ్రాంతి ఉన్నా కాబట్టి నీకు తట్ట, నా పానం బంధం వస్తున్నాయి కాబట్టి నేను ఒక డబ్బా.
అదురా, నీకు లేదు నాకు లేదు డబ్బా పచ్చిపెండ బరువు ఉంటది. ఇద్దరం వాళ్ళకడ తట్టాలు పట్టుకొని పోదాం.
పొలం ఆటుకుందాంరా.
ఓ మంచిదబ్బా.
ఓ అయ్యయ్యోనే దేవుడా, ఏడుగురు పోయిరు ఆవులమన్నా వేడుకో, గోవులమన్నా వేడుకో, వాళ్ళు రానే వచ్చినా పని అల్లా తీసినా పక్క కల్లా పెట్టినా పర్వాలేదు.
ఏంద్రా
చూడరా, ఇగో ఇక్కడ ఒక్కడి అన్నది, అక్కడొక్కడి అన్నదిరా, ఆడ ఒక్కడి అన్నదిరు.
ఓరువారు అంత రక్తం ఉన్నది ఏమరా,
అరే రక్తం రక్తం.
ఏంటిదిరా?
అంత రక్తమే ఉన్నది. అరే
ఏదో జీవరాశి దానికి పడ్డది.
జీవరాజు తగబడ్డట్టున్నది దాని బొక్కలు చూడరా.
ఏమన్నా చీమలు గిట్ల రావచ్చునా మరి మేసిపోవచ్చునా?
ఓరో శివల తాయ లెక్కనన్నా
ఎట్లా
చీమలచ్చి గొడ్ల తింటాయి
గల్లు
చీమలు నేను టైర్గా కొట్లను.
ఇది విని తినాలి అవి శివలు.
అయితే వానాకాలం కదా దోమలు గిట్ల రావచ్చురా.
ఆహా
నీకు బలం బాగానే ఉన్నదిరా. కొడక దోమలు తింటాయరగా పశువులను.
ఓరువారు ఇక్కడ గదమ లేదు, మరి గని లేదు, తొవ్వ లేదు, తొక్కులు
గండి లేదు, తోవలేదు.
తొక్కుళ్ళు.
లేదు, ఏమొచ్చి మేసిపోయినట్టురా.
ఆహా
ఈ మాట మన రాజుతోడు చెప్పాలి.
కాది.
చెప్పకపోతే ఏమంటాడు?
అరే ఏ పాట మీరే అమ్ముకున్నారా అంటాడు.
అంతే ఈ మాట చెప్పాలి మనకి ఎందుకయ్యాలో వెళ్ళి చెప్పాలి. రాజుతో చెప్పకపోతే మాట పోదు.
ఓరి ఊత పెట్టిన సన్నామే ఉరికి వస్తా ఉన్నారా? ఊత పెట్టిన సన్నామే ఉరికి వస్తా. ఏమైందిరా?
కూరగాయలు కట్టి ఎక్కడ పెడతాడు రా?
ఎలా కొడుతున్నావురా?
ఎవరు మీకు బాట ఏమో లేదా?
మరి పొట్టిగా లేదురా.
బెత్తడి బెత్తడి పాదాలు పెట్టుకొని అయ్యయ్యో అనే దేవుడా వారు నీకేం భయం కాదురా, నేను ఉన్నారా? ఓరు వారు నువ్వు భయపడకు,
ఏంటిదిరా వారి?
ఏం భయపడకురా, ఏం బొట్టు పెడతానా?
ఏడ పెట్టుకొని పెడతాడు బొట్టు.
నువ్వు ఎడబెట్టుకో, ఎడగొట్టి పెడతావురా
అరికాలు దుబ్బ
అరికాలు దుబ్బరా,
మళ్ళా.
ధైర్యం వస్తుందట కదా.
నీకేం భయం కాదు.
అరే నువ్వే భయపడతావు, నువ్వే ఊగుతాడు, నన్ను భయపడకంటావేమరా?
అయ్యా మహారాజా,
ఎవరెవరు బిడ్డాలారా రామా, ఎవరెవరు బిడ్డాలారా రామా, ఎందుకంటే వచ్చినారు, ఏం పని కలిగినది రామా,
మొన్ననే జీతాలు, మొన్ననే
వారి గొడ్ల కాసే పోయిలారా,
అయ్యా మహారాజ్,
జీతం ఇచ్చి
నిన్ననే మీకు జీతాలు ఇచ్చినా ఎందుకు వచ్చినరా? అరే గొడ్లు బాగున్నాయారా?
ఓ అయ్యా నీ బాధ్యత
అరే ఏమైంది బిడ్డ?
మేమైతే అమ్ముకోలేదు అయ్యా నీ బాధ్యత.
అరే
ఏయ్ ఏంటిరా అమ్ముకునే? నిన్న నీకు జీతం ఇచ్చిన, అమ్ముకునేందుకు నేను కావాలి పెట్టినారా?
ఏందనుకుంటాను?
అరే ఊడు బంద్ పెట్టరా జరా.
భయాన్ని.
ఏంద్రా
ఆగరా 1 6 2 12 14 అవుతాయి మొత్తం అన్యాకం కోతావు అన్నీ. అయ్యా అయ్యా బాంచను
బొక్కలే ఉన్నాయన్న.
బొక్కల మిగిలినాయి.
ఏమిట్రా?
అయ్యా నీతోటి చెప్పబోయే నాకంత భయం అవుతుంది అయ్యా.
ఏంద్రా?
ఏం భయం ఎందుకు?
అరే ధైర్యం తెచ్చుకొని చెప్పురా.
ఆవుల గోవులకు ఏమో అలవాటు అయింది అయ్యా. అచ్చేందుకు గలవలేదు, వాటికి గడ్డి లేదు, అక్కడ తోవ లేదు, అక్కడ తొక్కు లేదు. ఆవుల మందలు వచ్చి ఏ జీవరాశి వేసిపోయింది అయ్యా.
ఏ అరే
అరే
అన్నే ఉండక రారా.
నాతోటి
ఎందుకురా ఉయ్యాల చెప్తారా?
మెత్తగా చంపుతారు, మీరే అమ్ముకున్నారని.
ఏమిరా పోయిరారా మీరు? గడవలేదు, గండి లేదు, తొమ్మలేదు, తొక్కు లేదు. ఒకటి కాదు, రెండు కాదు, 7 శిలపీయలు తిన్నది. బొక్కలు ఆ చోట ఉన్నాయన్నారు. రామ రామ కోదండ రాముడా రామ రామ రామ. ఏమి రోరి బిడ్డరా, మిమ్మల్ని కావాలి పెట్టినా ఆవులను గోవులను ఏమి తిన్నాయో దాని కారణంబు చెప్పలేవు. రామో రామ రామ.
నీ భాష నాకేం తెలియదు, నీ భాష నాకేం తెలియదు, నీ భాష నాకేం తెలియదు.
ఏంటో మా మందకు
అరే నా ముంగట రా, భయం అవుతుందిరా. నా ముంగట్నే ఉండరా. నీ భాష నాకేం తెలియదు అయ్యా, నీ భాష నాకేం తెలియదు, నీ భాష నాకేం తెలియదు అయ్యా.
ఏయ్ అరే
ఏం తెలియదు చేస్తానేమిరా? ఏం తెలియకురినే
ఏంద్రా నువ్వు ఏంద్రా?
నాకు భయం అవుతారా? ఆయన గుడ్లు చూస్తే భయం అవుతుంది.
ఏ గుర్తురా?
ఆయన కనుగుడ్లురా.
ఆహా
నువ్వు ఏం మనిషి అన్నట్టురా?
ఏ
అరే ఏందిరా నీ మూగుడు?
అరే మేం చేసింది ఏమన్నదయ్యా?
దొంగ చూసినాడు చూస్తాను, నువ్వేమో చేసినవురా?
ఏ నలుగురు నీకు ఎరకలేదా అయ్యా?
నిన్ను నిన్ను దయ్యాడు ఊగుతాను.
నా మంద కిందడు
నా మందకెన్నాడు ఒక్క ఓలేవు.
వారి నీ ఇంట్లో పోతే ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తాను రా పది దాటితే.
దాటితే బయటికి వెళ్ళవురా.
అధ్యక్షునికి ఎవరు?
నువ్వైతే ఆ వాడికి వాడ వేస్తావు, నేను వేస్తాను రా. ఏడో నా ఇంటి ఉంటున్నాను.
ఏవాడ కొడుక మస్తాన్ సాయితే పోతుంది.
అరే నువ్వేమో సప్పుడు చేస్తలేవేమిరా?
అయ్యా నాకు ఏ సంగతి తెలియదు. విన్నావా?
కాపులుండదేవాడు
ఆ రోజు ఆ రోజు మంది.
వీడే.
ఏడుగురే ఉన్నాం,
ఇవందరా వంద అన్నాడు.
అందరూ ఉన్నాం అయ్యా. ఏ పక్క కూడా ఆ పక్కే పన్నారు.
ఇక నుంచి వెళ్ళి మీరు కోవురంగా కావాలి కాయండి. అరే ఇంకొక 10 మందిని ఎక్కువ పెట్టుకోరు.
నేను సత్యం ఒక పడి అయ్యా అయ్యా సత్యం సత్యం.
ఇంకో 10 మందిని కావాలి పెట్టి
ఏమో అలవాటు అయిందని నీ పాంచను. ఆడ మీ మంచి నాకు ఆన పోదని పిల్లానికి ఒక్కనే పాంచను.
అరే
మంది అందరి.
వీడు కూడా ఒక్కడ, నువ్వు కూడా ఒక్కనే కదా.
ఓరు వారి మందరికి 10 మంది ఉంటారు.
అందరికి 10 మంది ఉంటారా?
అది మోసుకున్నాడు. ఇద్దరు ముగ్గురు ఉంటే అవతల వాడకూడదు, ఇద్దరు వాడకూడదు.
అరే ఇక నుంచి ఇంకో 10 మందిని మీద కావాలి పెట్టి అందరకం కలిసి అది ఏదో వచ్చే దొరకబట్టరు దాన్ని.
ఏ
ఏడుగురికి ఏడుగురు కావాలండి బిడ్డ అన్నప్పుడు ఆ ఆవుల మంద కాడికి వచ్చి ఏ కూర కావాలిగా తల్లు. 7 7 14 మంది పైన జవాన్లమ్మా.
చెవులు కోసిన కుక్క చిటికలకు నమ్మదు అని అంటారు. మరి పులా లేక సింహమా లేక తోడేలా ఈ జీవరాశి ఏ జీవరాశి అత్తందో అని కోపరం కావాలి అత్తనే ఉన్నారు. బీటీలు పట్టుకొని బాయిల తొలకాడల్ల బస్సుడు సొప్ప కొరకని అల్ల పశువులు పాలారగింపుని అల్ల కామిని మోమిని కలదిరిగేటి కలికి గాంధారి అల్ల ఏదో ప్రకారంగా వాళ్ళ భర్తను నిద్రపుచ్చింది. రాక్షసి వల్ల బయలు వెళ్ళేరా, రాక్షసి వల్ల బయలు వెళ్ళేరా. ఇంతకెళ్ళి బయటికి వెళ్ళంగానే మానవ రూపం బయటికి వెళ్ళంగానే రాక్షసి అవతారం ఎత్తింది. అది గోడలు కొట్టారు ఉన్నాయి, కాళ్ళు కొట్టాలాగా బయటకైతే రాక్షసి రణవంతం ఉన్నది. రాక్షసి వద్దండి ఎలుగులు దీటిల వెలుగులు తిరుగుతాది ఆ గోడల కొట్టాలు దూరంగా. అబ్బ కొడుకు మేలుకున్నారు మేలుకున్నారు, గంతమంది ఉన్నారు, దీటీలు వెలుగుతాయి, గోడల కొట్టాలు చుట్టూ తిరుగుతారు. ఇక నేను అక్కడికి పోతే లొల్లి పంచాయతీ మీద నాకు అవకాశం దొరకదనుకున్నది. అరచేతిలో చూసుకున్నది. ఓ చాలా మంది ఉన్నారు, అక్కడికి పోను నేను. ఆడికెళ్ళి ఇక్కడ చేసిందయ్యా ఏనుగల శోభాలున్నాయి. ఏనుగల వంద కాడికమ్మ రారా భగవానే వచ్చినది రాక్షసి. ఏదైతే కడుపు నిండింది కావనుకున్నది 700 దూరమడి. అవరాలా దాని కాళ్ళు గణపురము తల్లు దాని చేతులు తిన్నంగి పెడతాను దాని ముక్కు మూల గురుదు. అగో అటువంటి యొక్క ఏనుగ పిల్లను ఉంచి ఎగిరెత్తన్నాట. దాని కాళ్ళు గణపురము తల్లు దాని చేతులు తిన్నంగి పెడతాడు దాని ముక్కు మూల గురుదు దాని నోరు పాత బాయి పొందా దాని చెవులు అరటాకులు దాని పన్ను పనిగడి బందరు దాని నోరు పాత బాయి పొందా దాని నాలుగే తాటి మట్టోలే దాని పండ్ల మీది పాసు కష్టపట్టి గీకుతే మా వదినళ్ళకు మా వరదన్నకు 3 పూటలు రొట్టెలు అయితే.
మంచిగా నీకే.
నేనే తినన్నా. అయ్యో రాముడు రామ మరి అట్లా ఏనుగల తినిపోతుంది. అయ్యో ఆవుల కావాలి కాసిన వాడు మళ్ళీ ఏనుగలు వేని అని ఈ ఏనుగలు పోతే ఎట్లా అని ఏనుగల కాపలా పెట్టిండు మళ్ళా.
రాజు చెప్పేస్తే రాజకాలం ఎలా
అబ్బో ఒక రోజు 2 రోజులు 3 రోజులు మేత మేసింది.
ఎటువైనా కానీ కాపలు పెడతాడు. ఈ బదులు ఎవరు వినవాలి అనుకున్నది. మళ్ళీ రోజు గుర్రాల శోభల్లకి వచ్చింది. అలనాడు భార్య నెక్కించుకొని వచ్చిన కత్తెర కళ్ళటేది కదల గుర్రం అన్ని తిన్నది. ఒక్క గుర్రాన్ని పట్టుకున్నది. ఎక్కడికి వచ్చింది అపరాత్రి? భార్య భాగీరథిదేవి ఉన్నది చూడు రాసే భవనములా. ఆ రాసే భవనము కాడికి వచ్చింది. రాసే భవనము చేజు పెడితే దాని తలుపులు ఊడిపోతారు. పండుకున్న ఆడపిల్లను నిద్ర వచ్చింది దాని మహిమతోటి. అవును, ఏ ఆ రాజు ఎక్కే గుర్రాన్ని ఏడి కాడికి ఇరిచి మదమాంసం తిని బొక్కలు, ఒక సప్ప, కొన్ని పేగులు, ఒక చేతిలోనేమో సప్ప, ఒక చేతిలోనేమో దొప్ప, మెడల పేగులేసింది. దోశ రక్తం బట్టి ముఖమంతా తుడిచింది. రాజు వచ్చి పిలిచేదాకా దీనికి తెలియవాడు అని గుర్రాల శోభల్లకెళ్ళి ఈ మాలికాడికి అక్కడింత అక్కడింత రక్తం దారతో చూపెట్టింది.
రక్తదారం.
ఏదో ప్రకారంగా తిరగనట్టు మళ్ళీ రాజుగాడికి వచ్చింది. మానవులు రాజు పక్క గుర్రాలు మాలిక చేసిన ఎవరయ్యా?
వాళ్ళు.
నా పరివాళ్ళు, నా పరివాళ్ళు గుర్రాలను తరలించి మేత పెడదాము, మాలీ చేద్దామని గుర్రాల శోభల కాడికి వచ్చి 7 గుర్రాలను తిన్నది. రాజు ఎక్కేది ప్రేమ గల గుర్రం ఏది? అది ఒకకాడు కాకపోతే ఒకకాడు మొక్క పోతూనే ఉన్నాయి. ఎట్లా చేద్దాం?
అరే ఈ రక్తదారాలు అవుతున్నాయిరా.
దాన్ని పట్టుకొని
ఈ దారాలు పట్టుకొని రాక్షస మరి ఏం తిన్నది, ఏ పులి తిన్నది, ఈ దారాలు పట్టుకొని పోదాం పారని.
డబ్బున పులితోన కాడికి పోతాం, ఈ దార పట్టుకొని పులితోన కాడికే పోతాం. ఇంకా ఏమన్నా వెళ్తుంటే మా తినదు అది.
ఏమో నేనైతే బక్క రిక్కరిక్కున్న కాబట్టి గోసి దగ్గర పెట్టుకొని వచ్చేస్తా.
అవ్వ నాకు ఉరకరాదు, నేను దాన్ని చెప్తాను. నేను ఉరకానంటే నాకు మోసం వస్తుంది. ఎట్లయితే గట్లయినని దారి పట్టుకొని రాంగ రాంగ రాసేభవనం కాడికి ఉన్నది ఆ తొవ్వ. ఆ కిటికీ తలుపులు తీసి అబ్బో కొడుకు ఎవరో ఎవరో ఏ జీవరాశి అనుకున్నాము, ఏ జీవరాశో కాదు, రాజు పెళ్లి చేసుకున్నది నరమానవరాలను అనుకున్నాడు, రాక్షసం చేసుకున్నాడు కాదు.
ఏది బాగా ఆగురా. అరే ఇంకా పట్టుకో మరి హాటే గుంజుకుంటది. ఆగరా ఆగురా, నువ్వు ఇప్పుడు కొడతాను.
దీనికి నా మాకున్నంత కోపం చేరుకొడుకున్నంత తిరిగి.
ఆగురా త్వరగా.